kakinada చేరుకున్న ప్రాచీన దేవాలయాలను సందర్శించి వాటి విశిష్టత తెలిపే యాత్ర. భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో నెలకొన్న ప్రాచీన దేవాలయాలను సందర్శించి వాటి విశిష్టతను అందరికీ తెలియజేయాలనే సంకల్పంతో ఇద్దరు మిత్రులు మొదలుపెట్టిన యాత్ర ఆంధ్రప్రదేశ్ kakinada రూరల్ sarpavaram గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానానికి చేరుకుంది. స్వామివారిని దర్శించుకుని ఆలయ విశిష్టతను తెలుసుకుని వారి ప్రయత్నాన్ని కొనసాగించారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వేంచేసి ఉన్న దేవాలయ విశిష్టతను ప్రపంచానికి తెలియజేయాలనే సంకల్పంతో ఈ యాత్ర చేస్తున్నామని, ద్రాక్షారామం, బిక్కవోలు, sarpavaram శ్రీ భావనారాయణ స్వామి ఆలయం దర్శించుకుని సింహాచలం, శ్రీకాకుళంలో వేంచేసి ఉన్న సూర్య భగవానుడి ఆలయం సందర్శించుకుంటామని తెలియజేశారు.
గుర్రం అని గుర్రం తోక నల్లగా ఉన్నదని కాదని అని నెగ్గిన వారు మిగిలిన వారిని ధ్యానం చేయుటకు నిర్ణయం. తర్వాత వరం పొందిన ఈ ప్రదేశం సర్పవరం అని పేరు వచ్చింది. అప్పుడు వచ్చిన ఆనందపడి
మీరు తీసుకెళ్ళండి, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కిరణ్ గారు, ఆయన కిరణ్ గారు దర్శనం చేసుకున్న కానీ బయట చెప్తారా? కిరణ్ గారు
పేరు నాన్న నామ నద్దీప్ నామ ఆయుష ఆండాళ్ దేవతానుగ్రహకటాక్ష రాజ్యలక్ష్మీ సమేత భావనారాయణ స్వామి పునర్దర్శన అనుగ్రహకటాక్ష. పేరు నామ అనుగ్రహ.
अभी अभी रुकिए अंकित।
ये बहुत अच्छा है।
हाँ, टैमरिंड राइस ना।
మీ ఫ్రెండ్కి వచ్చింది మేడం. ఓకే.
నుంచండి నుంచండి కిరణ్ గారు, అలా నుంచండి. మీరు కూడా
కుమార్ గారు రండి ఇలాగ. మనోభీష్టఫల సిద్ధిరస్తు. మీ అందరి తరపుని రిప్రజెంటేట్ అందరికీ స్వామి ఆశీర్వచనం, అందరికీ స్వామి వారి శేషవస్త్రం.
நாராயணனே நமக்கே பரி தருவான், நாராயணனே நமக்கே பரி தருவான், பாரோர் புகழ படித்தேலோர் எம்.
వీరు ఇద్దరు మిత్రులు, రాఘవకృష్ణ గారు, పంకజ్ సక్సేనా అనే గారి ఇద్దరు స్నేహితులు బృహత్ అనే ఒక సంస్థ స్థాపించి దానిలో అన్వేషి అంటే భారతదేశంలో ప్రాచీన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాన్ని అందరికీ చూపించడానికి అన్వేషి అనే ఒక ప్రోగ్రాం మొదలుపెట్టి దానిలో రకరకాల చోట్లకు తీసుకెళ్ళి ఆ ప్రదేశంలో ఉన్నటువంటి పురాతన దేవాలయాలన్నింటినీ వాటి ప్రాముఖ్యత ఏంటి, స్థల పురాణం ఏంటి, అక్కడ ఉన్న మందిరం ఎందుకు అలా వచ్చింది, దాని ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది, ఎందుకు ఉంటుంది, ఇలాంటి విషయాలన్నింటినీ తెలియజేస్తూ యాత్ర చే కొనసాగిస్తారనమాట. ఇప్పటివరకు నేను నాలుగు ఇది నాలుగో యాత్ర నేను వీళ్ళతో చేస్తున్నది. ఇంతకు ముందర గోవా వెళ్ళి ఉన్నాను. గోవాలో ఉన్నటువంటి పద్దెనిమిది దేవాలయాలు చూసి వచ్చాము. తర్వాత గ్వాలియర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు, చంబా హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలు చూడగా ఇది నాలుగవది. ఇది ఆంధ్రాలో ఉన్నటువంటి దేవాలయాలు, kakinada మొదలుకుని శ్రీకాకుళం వరకు పురాతన దేవాలయాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ చూసుకుంటూ బయలుదేరాము. నిన్న మొదలుపెట్టాము ఈ యాత్ర. నిన్న మేము దక్షారామం చూసి వచ్చాము. అక్కడ ఇంకొక బిక్కవోలు, దక్షారామం, అక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నీ చూసాము. ఇవాళ ఇక్కడ bavanaraysnaswamy దర్శనం చేసుకునే అవకాశం కలిగింది మాకు. ఇక ఇలా చూసుకుంటూ అన్నవరం మీదకుండా శ్రీకాకుళం వరకు వెళ్ళి సూర్యదేవాలయము, సూర్యనారాయణ స్వామి దేవాలయము, శ్రీకూర్మంలో అయ్యవారి దర్శనము ఇవన్నీ చేసుకుంటూ మాది ఆదివారంతో ఈ యాత్ర ముగుస్తుంది. ఇది అన్వేషి ప్రోగ్రాం.
అన్వేషి అనే యాత్ర ఒక గుర్తింపు యాత్ర. It's a journey, inner journey and out outer journey. Outer జర్నీలో మేము ఉన్న క్షేత్రాలన్నీ కవర్ చేస్తాం. ఏన్షియంట్ బారా జ్యోతి జ్యోతిర్లింగాలు, చార్ధామ్ అందరికీ తెలుస్తాయి, కానీ మన భవనారాయణ గుడి లాంటి ఏన్షియంట్ టెంపుల్స్ గురించి చాలా మందికి తెలియదు. సో మా ఆంధ్ర చాప్టర్ ఉద్దేశం ఏంటంటే మన kakinada, శ్రీకాకుళం, మన కోనసీమ క్షేత్రాల్లో ఉన్న ఉన్న వంటి గుడిలు చాలా మందికి తెలియాలి, చాలా మంది ఇక్కడికి రావాలి, ఇక్కడ మహత్వం ఏంటో తెలియాలి. అది దానికోసం ఆంధ్ర చాప్టర్ మొదలు పెట్టాం. దీని ముందర మేము ఐదు ఆరు చాప్టర్స్ క్రియేట్ చేసాం. గ్వాలియర్ చాప్టర్, మధ్యప్రదేశ్లో ఉన్న టెంపుల్స్ కవర్ చేసాం. తర్వాత గోవా చాప్టర్, గోవా అందరూ వేరే పర్పస్ మీద వెళ్తారు, కానీ స్పిరిచువల్ కోసం కూడా చాలా లైట్ ఉంది అక్కడ, చాలా మంచి గుళ్ళు ఉన్నాయి. సో గోవా చాప్టర్ మేము కంప్లీట్ చేసాం. కర్ణాటక చాప్టర్ చేసినాం. మొన్న ఫిబ్రవరిలో we completed Chamba chapter. Chamba చాప్టర్లో హిమాలయన్ బెల్ట్లో, హిమాచల్ బెల్ట్లో ఉన్న టెంపుల్స్ మొత్తం కవర్ చేసి, సో ఆంధ్ర మా గ్రూప్ రావడం చాలా ఫస్ట్ టైం. థర్టీ మెంబర్స్లో అందరూ రకరకాల ఫీల్డ్ అకాడమిషియన్స్ ఉన్నారు, రీసెర్చర్స్ ఉన్నారు, bureaucrats, ex army people, everybody is a part of our cohort. So వాళ్ళందరూ వేరే వేరే స్టేట్ నుంచి వచ్చి మన ఆంధ్ర కల్చర్ని చూసారు, మన కోనసీమ కల్చర్ని చూసారు, గోదావరి కల్చర్ చూసారు, తర్వాత గోదావరి స్నానం చేశారు. సో వాళ్ళకి ఒక స్పిరిచువల్ అనుభవం ఇచ్చడానికి యాత్ర. సో ఈ యాత్ర భవనారాయణలో ఇవాళ మేము సెకండ్ డే అనమాట. నిన్న ద్రాక్షారామం చేసి, బికావులు చేసి వచ్చి ఇవాళ ద్రాక్ష ఇక్కడ చేసి.